హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to Viji cooking channel. ఈరోజు మన కిచెన్లోకి ఒక కొత్త గెస్ట్ వచ్చేసారండి. అదే Usha iChef smart air fryer అండి. 4.5 లీటర్స్ అనమాట. నేను ఎంతో ఇష్టపడి తీసుకున్నాను. మనం బజ్జీలు, పకోడీలు, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ప్రాణం ఇస్తాం, కానీ ఆయిల్ చూసి భయపడతాం కదా. ఆ భయం లేకుండా హెల్తీగా, టేస్టీగా ఫుడ్ ఎలా వండుకోవాలో ఈరోజు చూద్దాం పదండి. లేట్ చేయకుండా అన్బాక్సింగ్ చేసేద్దాం. మరి దీనికి 2 ఇయర్స్ వారంటీ కూడా ఉందండి. వావ్, చూసారా? బ్లాక్ కలర్ ఫినిషింగ్ చాలా క్లాసీగా ఉందండి ఈ ఎయిర్ ఫ్రైయర్. ముందుగా 4.5 లీటర్స్ కెపాసిటీతో వస్తుంది. చిన్న ఫ్యామిలీకి లేదా బ్యాచిలర్స్కి ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా యూస్ఫుల్ కూడాను. ఇందులో ఒక బాస్కెట్ లోపలికి ఒక ప్లేట్ ఇచ్చాడు. అలాగే మెనూ బుక్ ఇచ్చారండి దీనికి. ఇందులో మనం ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్, కేక్, ఇందులో 10 ఫ్రీ సెట్స్ మెనూ ఉన్నాయండి. అంటే ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్, కేక్ ఇలా దేనికైనా జస్ట్ ఒక్క బటన్ నొక్కితే చాలు, అదే టైం సెట్ చేసుకుంటుందండి. ఇది చాలా బాగా నచ్చిన ఫీచర్. లోపల ఫుడ్ ఎలా ఉడుకుతుందో మనం బయట నుంచే చూడొచ్చు. లోపల లైట్ కూడా ఉంటుందండి. ఇది 1315 వాట్ల పవర్తో పనిచేస్తుంది. దీనివల్ల ఫుడ్ చుట్టూ వేడి సమానంగా తగిలి ఆయిల్ లేకపోయినా క్రిస్పీగా వస్తాయంటండి. ఇది నాన్ స్టిక్ కోటింగ్ కాబట్టి క్లీన్ చేయడం కూడా చాలా సులభం అంటండి. సో ఇదండి ఉషా కంపెనీ వారిది 4.5 litres air fryer unboxing. ఇది సుమారుగా 4000 నుంచి 4500 మధ్యలో అందుబాటులో ఉంటుంది. ఇంక ఈ ఎయిర్ ఫ్రైయర్ ఎలా పనిచేస్తుంది ఏంటి అని ఇందులో నేను రెసిపీస్ చేస్తూ నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ కూడా చూపిస్తూ ఉంటానండి. మీరు హెల్దీ లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. మీకు ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you so much.